Praise the Lord. దేవుని సత్యము కొరకు నిలబడిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి, ప్రతి ఒక్క దేవుని సైన్య సేవకుని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సత్యమైన దేవుని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. దేవుడు ఒక చిన్న వాక్యమును మన మధ్యలోనికి పంపించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను. కొరింథీ రాసిన రెండవ పత్రిక 13:8లో, మేము సత్యమునకు విరోధముగా ఏమియు చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తము చేయుచున్నాము. దేవునికి స్తోత్రం. సత్యము నిమిత్తము వారు సమస్తము చేయుచున్నారు. ఎంతో నష్టపోతున్నారు, మరి ప్రాణ నష్టపోతున్నారు, ఆస్తి నష్టపోతున్నారు, మరి ఎంతో అలసట, వారికి శ్రమ ఎన్నో జరుగుతున్నాయి. నిందలు, అవమానాలు, నిందలు, మరి అనేకము జరుగుతున్నా కానీ సత్యము కొరకు నిలబడ్డటువంటి బిడ్డలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈ సత్యము ఎవరు అనంటే యోహాను సువార్త 14:6లో నేనే మార్గము, సత్యము, జీవం అని ఎవరన్నారండి? యేసుక్రీస్తు వారు అన్నారు. ఆయనే సత్యము, ఆయనే మరి ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. మరి యోహాను సువార్త 1:18లో ఆ వాక్యము శరీరధారి అయి వచ్చెను. ఆయనే యేసుక్రీస్తు సత్యమైన దేవుడు అని చెప్పగలుగుతున్నాము. దేన్ని బట్టి? వాక్యమును బట్టి, బైబిల్ని ఆధారంగా చేసుకొని మేము చెప్తున్నాము. ఆత్మ ద్వారా అభిషేకింపబడినటువంటి దైవ జనుల ద్వారా, మరి అభిషేకుల ద్వారా రాయబడినటువంటి దేవుని ఆత్మ వారిపై నుండి రాసినటువంటి బైబిల్ని బట్టి మేము చెప్తున్నాం. యోహాను సువార్త 18వ అధ్యాయము 38లో పిలాతు అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును అని అన్నాడు పిలాతుతో. మరి సత్యము కొరకు సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు వారు సత్యమును, ఆయననే సత్యము, ఆయననే సాక్ష్యం ఇచ్చుకొనుటకు ఆయన ఈ భూలోకానికి వచ్చినున్నాడు. కాబట్టి ఇంకా అంతేకాదు, మరి అనేక శిష్యులను కూడా ఆయన మరణించిన తర్వాత ఆ సత్యము కొరకు అనేక సేవకులను ఆయన పుట్టించి ఉన్నాడు. నిన్ను నన్ను.